పడి పచ్చమూక దోచుకొని తింటుందన్నట్టు ఎస్వి సతీష్ కుమార్ రెడ్డి మండిపడ్డారు వైఎస్ భారతికి రెండు కంపెనీలలో వాటాలున్నాయని ఆంధ్రజ్యోతిలో రాశారు దీన్ని రాధాకృష్ణ నిరూపిస్తారా నిరూపించకపోతే పరువు నష్టం దావా వేస్తాం వైఎస్ భారతి నిరాడంబరంగా జీవిస్తున్నారు స్వచ్ఛంద సంస్థకు ఎంతో సహాయం చేస్తున్నారని సతీష్ రెడ్డి పేర్కొన్నారు నాడు నేడు పేరుతో వైఎస్ఆర్ ప్రభుత్వం సమూల మార్పు తీసుకువచ్చిందని రాష్ట్రంలో ఉన్న డిస్టరీలు అన్ని చంద్రబాబు హయాంలో ఏర్పాటు చేసినవే చంద్రబాబుని అబద్దాలు ఆపు అంటూ ఎస్పీ సతీ నిప్పులు జరిగారు ఈ రోజు పేపర్ చూస్తే మరీ దారుణంగా ఉంది వైఎస్ భారతి రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి సతీ పని మీద రెండు కంపెనీలు ఉన్నాయి అని చెప్పి ఇప్పుడు ఈడీ ఇచ్చిన దాంట్లో రాసేటువంటి ఆ పత్రికను ఆంధ్రజ్యోతి పత్రికను నేను అడుగుతున్నా మీకు ధైర్యం ఉందా మీకు ధైర్యం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను వైఎస్ భారతి గారికి మీరు చెప్పినట్టు రెండు కంపెనీల్లో ఆమెకు వాటాలు ఉన్నాయని చెప్పి మాట్లాడుతున్నారు మీరు స్వీకరిస్తారా దీన్ని గుర్తుపెట్టుకోండి రాధాకృష్ణ గారు తప్పుడు తప్పుడు ప్రచారం ఒక మంచి వ్యక్తి మీద పదే పదే చేయడం వల్ల మీ యొక్క ప్రతిష్ట మసకబారుతుంది తప్పితే ఆ యొక్క మంచి వ్యక్తులకి ఏం కాదు అని చెప్పేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకో అసలు వైఎస్ భారతమ్మ గురించి మీకు ఏం తెలిసయ్యా మీకందరికీ ఏ రోజన్నా ఆయన ఇక్కడికి వచ్చి బయటకు వచ్చి కూర్చొని ఎక్కడైనా రాజకీయాల్లో ఆమె పెత్తనం చేసిందా ఆమె ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి భార్య ఏ రోజైనా ప్రభుత్వ కార్యక్రమ కార్యక్రమాలకు కానీ లేకుంటే ప్రభుత్వం చేసేటువంటి ఏ పనికైనా ఆమె వచ్చిందా ఎప్పుడన్నా ఆమెకు ఆమె కుటుంబ సభ్యులు ఆమె పిల్లలు లేకుండా ఉంటే ఆమె వ్యాపార సామ్రాజ్యం లేకుండా ఉంటే ఆమె ఆ సాక్షి చూసుకుంటూ తక్కుతే